నమస్కారం, SNNEWSకి స్వాగతం. ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో అభ్యర్థులు ఎవరనే పరిస్థితి చాలా చోట్ల గందరగోళ పరిస్థితి ఏర్పడింది. వైద్య వృత్తిలో స్థిరపడిన వైద్యం ద్వారా అనేక సేవలు చేసినటువంటి వ్యక్తి డాక్టర్ పి సందీప్. తన సేవలను మరింత ఎక్కువ మందికి అందించాలంటే రాజకీయాల్లోకి వస్తే బాగుంటుందని మనసులో ఆలోచన రావటమే కాక ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఇట్లే ఈ తరుణంలో ఎన్నికలు రావడంతో సూళ్లూరుపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేయాలని నిర్ణయించుకున్నారు. టీడీపీ పార్టీ తరపున పోటీలలో నిలబడే వ్యక్తుల పేర్లు ప్రకటించే దానిలో మొదటగా నా పేరు ఉంటుందని ఆశపడ్డారు డాక్టర్ సందీప్. కానీ ఆశ నిరాశ అయ్యింది. ఆ ప్రాంత టికెట్ను నెలవెల విజయశ్రీకి కేటాయించారు. ఏదైనా అదృష్టం ఉండాలి కదా మరి అని మనసులో నిబ్రపరుచుకునే తరుణంలో సూళ్లూరుపేటలో అభ్యర్థి మారనున్నారు అనే ప్రచారం చక్కర్లు కొడుతున్నాయి. అభ్యర్థి మారితే డాక్టర్ సందీప్ అవుతారని ప్రజలు గట్టిగా చర్చించుకుంటున్నారు. ఏది నిజమో ఏది అబద్ధమో వేచి చూడాల్సిందే మరి.